పెదగిటనడి వివి స్వాగత క్షణక్షణం మీ కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మనవడు నారా దేవాంష్ పుట్టిన సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆచర్యల కోసం గురువారం రాత్రి తిరుమల చేరుకున్నారు ఆయనతో పాటు సతీమణి నారా భువనేశ్వరి కుమారుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కోడలు బ్రాహ్మణి మనవడు దేవాంష్ కూడా ఉన్నారు పద్మావతి విశ్రాంతి గృహం దగ్గర టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మంత్రి రామానాయుడు రెడ్డి టిటిడి ఈవో శ్యామలరావు తదితరులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు అక్కడే రాత్రి బస చేసి సీఎం కుటుంబం శుక్రవారం ఉదయం స్వామివారి దర్శనానికి వెళ్లనుంది నేటి ఉదయం ఏడు గంటల నలభై ఐదు గంటలకు పద్మావతి విశ్రాంతి గృహం నుంచి బయలుదేరి వైకుంఠం వన్ క్యూ కాంప్లెక్స్కు చేరుకుంటారు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శ్రీవారి ఆలయంలో దర్శనం చేసుకుంటారు ఆలయ సాంప్రదాయాలను గౌరవిస్తూ మహాద్వారం ద్వారా కాకుండా క్యూ కాంప్లెక్స్ నుంచే ప్రవేశిస్తారు దర్శనం తర్వాత మాతృశ్రీ తరికొండ వేంగవాంబ అన్నప్రసాద్ భవనానికి చేరుకుంటారు